వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ ప్రజల్ని మభ్యపెట్టి ఐదు సంవత్సరాలు ప్రజల్ని హింస పెట్టి పాలించినటువంటి పాలన మనమంతా చూసాం. ఇప్పుడు మరలా మొదలు పెట్టాడు మరొక్క ఛాన్స్ అంటూ. ఒక్క ఛాన్స్కే దాదాపుగా మూడు దశాబ్దాలుగా వెనక్కిపోయాం. మరలా మరొక్క ఛాన్స్ అనంటే ఇక ఆంధ్ర రాష్ట్రం ఇక అప్పుల పాలే కాదు, మరొక అంధకారంలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి తెస్తున్నాడు. మాట తప్పను మడమ తిప్పను అని అన్నటువంటి వ్యక్తి ప్రతి మాట తప్పాడు, మడమ తిప్పాడు. విశ్వసనీయత అంటాడు, ఆ దేవుడున్నాడు అని అంటాడు. అసలు విశ్వసనీయతకి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నాను. కనీసం నైతిక విలువలు లేకోకుండా ఈరోజు మీరు పరిపాలించినటువంటి పాలన ప్రజలు, మరీ ముఖ్యంగా మా పాడేరు నియోజకవర్గంలో గిరిజనులు ఎందుకురా దేవుడా ఇలాంటి బాదుడే బాదుడు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎంత తొందరగా గద్దె దించుతామా అని చూస్తా ఉన్నారు. అసలు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, నవరత్నాలు అన్నారు, నవరత్నాల్లో ఒక రత్నం గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఓటు అడుగుతానని చెప్పావు. ఈరోజు మద్యపాన నిషేధం చేశావా? ఏరులై పారుతుంది మద్యం. అలాగే ఇద్దరు బిడ్డలకి అమ్మ ఒడిస్తానని చెప్పావు. ఒక బిడ్డడికి పదిహేను వేలు ఒక ఫస్ట్ దఫాలో ఇచ్చి తర్వాత పదమూడు వేలు మాత్రమే ఇచ్చావు. అలాగే ఈరోజు ఏదైతే తల్లుల మాంగళ్యాన్ని కాపాడుతానని చెప్పావు, జే బ్రాండ్ మద్యాన్ని పెట్టి నాసిరకం మద్యం ఇచ్చి ఎంతో మంది ఆరోగ్యాలు పాడు చేయడమే కాకుండా మరణించినటువంటి సందర్భాల్లో ఆడపడుచుల మాంగళ్యాన్ని కూడా బలిగొన్నాం. ఈరోజు మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు శాండ్ అని, మైన్ అని, అలాగే ఇహ దోపిడీ, భూ కబ్జాలు, ముఖ్యంగా మూడు రాజధానులంటూ ఒక్క రాజధానికి కూడా కనీసం ఇటుక బెడ్డ కూడా పెట్టుకోకుండా మొత్తం విశాఖపట్నాన్ని, ప్రధాన పట్టణాలైనటువంటి విజయవాడని వీటన్నిటినీ కూడా భూ కబ్జా చేసి దోచుకున్నారు. వీటన్నిటిని చూసా మరొక్క ఛాన్స్ అని అంటున్నాం. ఏదైతే నువ్వు నమ్మబలికినటువంటి హామీలు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశానంటున్నావే, ఇప్పుడు నిన్ను అడుగుతున్నా, తొంభై తొమ్మిది శాతంలో నువ్వు చెప్పినటువంటి ఇరవై ఐదు లక్షల ఇల్లులేవి? నువ్వు చెప్పినటువంటి రెండు లక్షల ఉద్యోగాలేవి? నువ్వు చెప్పినటువంటి ఉద్యోగులకి డిఏలు పిఆర్సీలు సరైన పద్ధతిలో ఇచ్చావా? నువ్వు చెప్పినట్టుగా వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, చేశావా? నువ్వు చెప్పినట్టుగానే ప్రాంతాల అభివృద్ధి చేస్తానన్నావు, ఎక్కడైనా రోడ్లు వేశావా? నువ్వు చెప్పినట్టుగానే ఈ రోజు ప్రజల సంక్షేమం చూస్తానన్నావు. పది ఎకరాలు ఉందని చెప్పి పాపం పేదలైనటువంటి గిరిజనులకి పెన్షన్ లేకుండా చేశావు. అంతేకాదు, నువ్వు చెప్పినట్టుగా ఏదైతే సంక్షేమం పేరు చెప్తూ అయిన వాళ్ళకి ఆకుల్లోని కాని వాళ్ళకి కంచాల్లో పెట్టి ఈరోజు ఎంతో మందికి నిరుపేద బతుకుల్లో పంపించినటువంటి పరిస్థితి చేస్తాం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలలో గిరిజన సప్లాన్ ఏదైతే ఉందో దానికి చట్టం భద్రత ఉన్నటువంటి ఆ సప్లాన్ని పూర్తిగా నిధులన్నీ దారి మళ్లించి అవన్నీ కూడా నీ ఖజానాలో వేసుకున్నావు. అమ్మ ఒడి అన్నావు, నాన్న బుడ్డికి బుడ్డి పేరు చెప్పుకొని లక్షలు దోచేశావు. ఈ రోజు ఎలక్షన్ వచ్చేటప్పటికల్లా ఆ లక్షల కోట్ల రూపాయలు కుమ్మరించి ఈ రోజు మళ్ళా ఓట్లు కొనేదానికి ముందుకొచ్చావు. ఒకటా రెండా నువ్వు చేసినటువంటి అరాచకాలు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీసుల మీద దాడులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నటువంటి నిజాయితీ వ్యక్తిని అరెస్టులు ఏమి సాధించావు? అసలు ఇంతకీ కొండ తవ్వి ఏమైనా పట్టుకున్నావా? ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు చాలా బేదకలు మాట్లాడుతూ పెత్తందారికి పేదవాడికి యుద్ధం అని అంటున్నారు. ఇంతకీ పెత్తందారి ఎవరు? నువ్వు కాదా? ఏమనంటే కనుక నాకు ఉంగరం లేదు, నాకు వాచి లేదు, ఏదీ లేదని మా బేద కబుర్లు ఆడతావే. ఈరోజు అదే ప్రజలు ఎవరైతే నిన్ను నమ్ముకొని ఆ రోజు ఓటేశారో అదే ప్రజలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే మేము అప్పులు పాలైపోయామని చెప్పి బాధపడుతున్నారు. గిరిజన ప్రాంతాలలో ఏ అభివృద్ధి చేశావు? గతంలో చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల కోసం ఉపాధి కోసం కాఫీ తోటలు ఇచ్చేవారు. అలాగే చంద్రన్న బీమా గాని, చంద్రన్న కానుకలు గాని, పసుపు కుంకాలు గాని ఎన్నో సంక్షేమ పథకాలు ఉండేవి. అలాంటి సంక్షేమ పథకాలను కూడా ఈరోజు పూర్తిగా రద్దు చేసేసాం.
ఏమైనా అంటే గనక సంక్షేమానికి మారుపేరు అంటావు. ఎక్కడుంది సంక్షేమం? అందుకనే జగన్మోహన్ రెడ్డి మీద ఛార్జ్ షీట్ వేయాల్సిందే. ఈ రోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉమ్మడి ఎన్డీఏ కూటమి ఉన్నామో, కూటమిగా మేము డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీద ఛార్జిషీట్ వేసి తీరాల్సిందే. ఎందుకు ఛార్జిషీట్ వెయ్యాలి? హామీలు ఇచ్చి హామీలన్నింటినీ కూడా తప్పావు. మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతానని చెప్పావు. ఈ రోజు మద్యపాన నిషేధం చేయలేదు సరికదా, ప్రభుత్వ పాలసీ పెట్టుకొని నీ ఖజానాలోకి డబ్బులు తీసుకున్నావు. అలాగే ఈ రోజు ఏదైతే చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్స్, ముఖ్యంగా మా గిరిజన ప్రాంతాల్లో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేసి ఎంతో మంది గిరిజన పిల్లలు పాపం మరలా చాలా మంది చదువుకు దూరం అయిపోయినందుకు నీ మీద ఛార్జిషీట్ అయ్యారు. గిరిజన ప్రాంతాల్లో ప్రాణవాయువుగా ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ వలన ఎంతో మంది ఉద్యోగాలు వచ్చి అందరూ ఆర్థిక ఉపాధిని కలిగించినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ ఆ జీవో నెంబర్ త్రీ ఏదైతే సుప్రీంకోర్టు కొట్టేసిందో కనీసం దాని మీద స్పందించకపోవడం వలన ఈరోజు ఎంతో మంది నిరుద్యోగులు రోడ్డు మీద పడి ఈరోజు ఆర్థికంగా భారం పెట్టినందుకు నీ మీద ఛార్జిషీట్ వెయ్యాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఉంది, చింతపల్లి, కొయ్యూరు ప్రాంతాల్లో ఆ హైడ్రో పవర్ ప్రాజెక్టు దానికి అదాని గ్రూపు, షిరిడి సాయి ఏదైతే ఉందో వాళ్లతో మీరు కుమ్మక్కై ఈరోజు ఆ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ని చేస్తే అది మా గిరిజనుల గ్రామాలే కాదు, వ్యవసాయం కానీ తోటలు కానీ మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి ఆ కాస్తున్నట్టు భూమి కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉందండి. ఖచ్చితంగా ఈరోజు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా జగన్మోహన్ రెడ్డి గద్దె దింపాలి, మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మరలా అధికారంలోకి తీసుకొని వస్తేనే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, ప్రజల సంక్షేమం బాగుంటుందని ఎదురు చూస్తున్నారు. అందుకనే మరొక్కసారి ఎన్డీఏ తరపున జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమిగా పాడేరు నియోజకవర్గంలో మేమంతా కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీద ఛార్జ్ షీట్ వేసి తీరాల్సిందేనని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you అండి.